నమస్కారమండి. బంగాళాఖాతంలో మొంథా అనే ఒక పెను తుపాను మనవైపు దూసుకొస్తోంది. రాబోయే కొద్ది గంటల్లోనే ఇది మన తీరాన్ని తాకనుంది. అసలు దీని తీవ్రత ఎంత, దీని ప్రభావం ఎలా ఉండబోతోంది, మరి మనం ఎంతవరకు సిద్ధంగా ఉన్నాం? వీటన్నిటి గురించి ఈ విశ్లేషణలో వివరంగా చూద్దాం. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ తుపాను పేరు మొంథా. దీన్ని థాయిలాండ్ దేశం సూచించింది. థాయ్ భాషలో దీనికి సువాసనలు వెదజల్లే పువ్వు అని అర్థం. వినడానికి చాలా అందంగా ఉంది కదా, కాని ఇంత విధ్వంసకరమైన తుపానుకు ఇంత సున్నితమైన పేరు పెట్టడం వెనుక కూడా ఓ కారణముంది. సరే, ఈరోజు మనం 5 ముఖ్యమైన విషయాలు తెలుసుకోబోతున్నాం. మొదటిది, అసలీ పేరు కదేంటి? 2, ఈ తుపాను సముద్రంలో ఎలా పుట్టింది? 3, దాని దారి ఎటువైపు ఉంది? మనకు ఎలాంటి హెచ్చరికలు జారీ అయ్యాయి? 4, దీనివల్ల మనకు ఎదురయ్యే ప్రమాదాలేంటి? ఇక చివరిగా మనల్ని కాపాడటానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటోంది? వాటన్నిటిని ఇప్పుడు వన్ బై వన్ చూద్దాం. ఓకే, ముందుగా ఈ పేరు సంగతేంటో చూద్దాం. అసలు తుఫాన్లకు పేర్లెందుకు పెడతారు? ఇది ఎవరో యాదృచ్ఛికంగా పెట్టేసేది కాదు. దీని వెనుక ఒక పక్కా అంతర్జాతీయ వ్యవస్థ పనిచేస్తోంది. ప్రపంచ వాతావరణ సంస్థ ఈ పనంతా చూసుకుంటుంది. దీని వెనుకున్న లాజిక్ చాలా సింపుల్. పేర్లు చిన్నవిగా, పలకడానికి సులభంగా ఉంటే ప్రజలకు హెచ్చరికలు ఈజీగా, వేగంగా చేరతాయి. ముఖ్యంగా ఒకేసారి 2-3 తుఫానులు వచ్చాయనుకోండి, అప్పుడు వాటిని వేరువేరుగా గుర్తించడానికి ఈ పేర్లు చాలా ఉపయోగపడతాయి. అంతిమంగా ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా సమాచారం స్పష్టంగా ఉండాలన్నదే దీని లక్ష్యం. సరే, పేరు సంగతి పక్కన పెడితే అసలు ఈ మొంథా తుపాను ఎలా పుట్టింది? దాని వెనుకున్న సైన్స్ ఏంటి? బంగాళాఖాతంలో కొన్ని ప్రత్యేక పరిస్థితులు కలవడం వల్లే ఇది ఇంత బలంగా తయారైంది. ఒక తుపాను పుట్టాలంటే దానికొక పర్ఫెక్ట్ రెసిపీ కావాలన్నమాట. అందులో 4 ముఖ్యమైన పదార్థాలుంటాయి. మొదటిది సముద్రపు వేడి. నీళ్లు కనీసం 27 డిగ్రీల సెల్సియస్ వేడితో మరుగుతుండాలి. ఇదే తుపానుకు పెట్రోల్ లాంటిది. రెండోది గాలిలో కావాల్సినంత తేమ. మూడోది గాలులు నిలకడగా ఉండాలి. ఇక నాలుగవది భూమి తన చుట్టూ తాను తిరగడం వల్ల వచ్చే శక్తి. ఈ 4 కరెక్ట్గా కలిస్తేనే ఒక పెను తుపానుకు ప్రాణం పోసినట్టు. ప్రస్తుతం మన బంగాళాఖాతంలో సరిగ్గా ఇదే జరిగింది. మనం ఇందాక చెప్పుకున్న ఆ 4 శక్తులు అంటే సముద్రపు వేడి, గాలిలోని తేమ, నిలకడైన గాలులు, భూభ్రమణం అన్నీ ఒకేచోట చేరి మొంథాను ఒక పవర్ఫుల్ ఇంజిన్లా మార్చేశాయి. అందుకే అదంత వేగంగా బలపడుతోంది. ఓకే, తుపాను ఎలా పుట్టిందో తెలిసింది. మరిప్పుడది ఎటువైపు వస్తుంది? మనకు ఎలాంటి హెచ్చరికలున్నాయి? మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? ఆ వివరాలు చూద్దాం.
మన భారత వాతావరణ శాఖ అంటే IMD అంచనాల ప్రకారం అక్టోబర్ 28 ఉదయానికల్లా ఇది ఒక తీవ్ర తుపానుగా మారిపోతుంది. అదే రోజు సాయంత్రం 5:30 నుంచి రాత్రి 11:30 గంటల మధ్యలో మచిలీపట్నం, కళింగపట్నం మధ్య తీరం దాటుతుందని అంచనా వేస్తున్నారు. అయితే తీరం దాటిన తర్వాత ఇది మెల్లగా బలహీనపడుతుందన్నమాట. IMD మనకు ముఖ్యంగా రెండు రకాల హెచ్చరికలు ఇస్తుంది. 48 గంటల ముందు ఇచ్చేది ఆరెంజ్ అలర్ట్, అంటే సిద్ధంగా ఉండండి అని అర్థం. ఇక 24 గంటల ముందు ఇచ్చేది రెడ్ అలర్ట్, అంటే వెంటనే చర్యలు తీసుకోండి, ప్రమాదం ముంచుకొస్తోంది అని అర్థం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, ఒడిశాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఇప్పుడు మనం చాలా ముఖ్యమైన విషయానికి వచ్చాం. ఈ తుపాను ప్రభావం ఎలా ఉండబోతోంది? ఇది మన రాష్ట్రానికి రెండు రకాలుగా ముప్పు తీసుకురాబోతోంది. ఇది కేవలం తీర ప్రాంతాలకే కాదు, లోతట్టు ప్రాంతాలకు కూడా పెద్ద ప్రమాదమే. తీరం దాటే సమయంలో గరిష్టంగా గంటకు 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని అంచనా. ఒక్కసారి ఆ వేగాన్ని ఊహించుకోండి. ఇది ఎంత తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. మొంథా దాడి రెండు వైపుల నుంచి ఉండబోతోంది. ఒకటి, తీర ప్రాంతాల్లో తుపాను ఉప్పెన రూపంలో, అంటే సముద్రం ఒక్కసారిగా ముందుకు చొచ్చుకురావటం. ఇది చాలా ప్రమాదకరం. అదే సమయంలో లోతట్టు ప్రాంతాల్లో అతి భారీ వర్షాల వల్ల వచ్చే వరదలు మరో పెను ప్రమాదం. ఈ పాయింట్ చాలా చాలా ముఖ్యమైనది. మనం చరిత్రను చూస్తే తుపానుల వల్ల తీర ప్రాంతాల్లో జరిగిన మరణాలకు ప్రధాన కారణం గాలివేగం కాదు, ఈ తుపాను ఉప్పెన మాత్రమే. సముద్రపు నీరు ఒక్కసారిగా ఊళ్లల్లోకి చొచ్చుకురావడం అత్యంత ప్రమాదకరం. ఒక్కసారి చార్ట్ చూడండి. ఇది ప్రత్యేకంగా రాయలసీమ ప్రాంతానికి జారీ చేసిన హెచ్చరిక. అక్టోబర్ 27, 28 తేదీలలో అక్కడ కేవలం 24 గంటల్లోనే 210 మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షం పడొచ్చని అంచనా. అంటే తీర ప్రాంతంతో పాటు రాయలసీమలో కూడా ఆకస్మిక వరదల ముప్పు చాలా ఎక్కువగా పొంచియుంది. సరే, ఇంత పెద్ద ముప్పు పొంచి ఉంది కదా, మరి దీన్ని ఎదుర్కోవడానికి మన ప్రభుత్వం ఎలా స్పందిస్తోంది? అధికారులు ఎలాంటి రక్షణ చర్యలు తీసుకుంటున్నారు? ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే రంగంలోకి దిగింది. యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యమంత్రి స్వయంగా కలెక్టర్లతో సమీక్షించారు. హోంమంత్రి అత్యవసర సమావేశాలు పెట్టారు. ప్రభావిత జిల్లాలలో కంట్రోల్ రూములు పెట్టారు. మత్స్యకారులందరినీ వెంటనే వెనక్కి వచ్చేయమని ఆదేశించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇలా ప్రతి స్థాయిలోనూ యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. ప్రభుత్వం కేవలం తీర ప్రాంత జిల్లాలపైనే కాదు, మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా వరద ముప్పు ఎక్కువగా ఉన్న రాయలసీమ ప్రాంతంపై కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. ఈ రెండు రకాల ముప్పుల్ని ఒకేసారి ఎదుర్కోవడానికి ప్రణాళికలు సిద్ధం చేశారన్నమాట.
చూశాం కదా, మొంథా అనేది ఒక సాధారణ తుపాను కాదు. దాని పుట్టుక, దాని దారి, దాని ప్రభావం అన్నీ తీవ్రంగానే ఉన్నాయి. ప్రభుత్వం తన వంతు ప్రయత్నాలు చేస్తోంది. కాని ప్రకృతి ప్రకోపం ముందు మనం నిజంగా ఎంతవరకు సిద్ధంగా ఉన్నాం? ఇది మనమందరం ఆలోచించుకోవాల్సిన ప్రశ్న. దయచేసి సురక్షితంగా ఉండండి. అధికారిక హెచ్చరికలను తప్పకుండా పాటించండి.